అందరికీ నమస్కారం. వృక్షో రక్షతి రక్షితః అంటే వృక్షాలను మనం రక్షిస్తే అవే మనల్ని రక్షిస్తాయి. సరే, ధర్మో రక్షతి రక్షితః అన్నారు కదా, మరి కొత్తగా వృక్షో రక్షతి రక్షితః ఏమిటి అని అనుకోకండి. ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మం మనం రక్షిస్తే అది మనం రక్షిస్తుంది. అంటే వృక్షాలు కూడా మనకి ధర్మబద్ధమైనవే. ఆ విషయం ఇక్కడ మనం తెలుసుకోవాలి. అంటే వృక్షాలు ఏ విధంగా ధర్మబద్ధమైనవి అంటే, ఇప్పుడు ఒక ప్రాంతంలో ఉండే మనుషులు లేకపోతే జీవరాశులు, ముఖ్యంగా మనుషులు, ఆ మనుషులకి వాళ్ళ అవసరానికి అనుగుణంగా ప్రకృతిలో భగవంతుడు చెట్లను సృష్టిస్తాడు. అంటే మొక్కలు, ఆ మొక్కలు మొక్కలు చెట్లుగా మారి చెట్లుగా వస్తాయి. అంటే ఆ చెట్లు అక్కడ ఉండే మనుషుల యొక్క అవసరాలను తీర్చడం కోసం వచ్చినవి అని మనం గుర్తించాలి. ఎందుకంటే మనం సైన్స్లో చదువుకున్నాం ఏమని, చెట్లు అనేవి మన మనుషుల నుంచి, మనుషులే కాదు అన్ని జీవరాశుల నుంచి వచ్చిన కార్బన్ డైఆక్సైడ్ని, నీటిని వాటిని పీల్చుకుని ఆక్సిజన్ విడుదల చేస్తాయి అని చెప్పి. అంటే పర్యావరణంలో ఉండే సమస్త సమస్యల్ని అధిగమించడం కోసం చెట్లు ఉపయోగపడతాయని. ఈరోజు మనం ఏసీలని విస్తృతంగా వినియోగిస్తున్నాం. ఏసీ అంటే దాంట్లో సిఎఫ్సీలు, క్లోరోఫ్లోరోకార్బన్స్ అవి వాడతాం. అవి ఓజోన్ పొరకి రంధ్రాన్ని కూడా ఏర్పాటు చేస్తాయని చెప్పేసి మనం భయపడుతున్నాం. కానీ ఎన్ని జరుగుతున్నా వాటన్నిటి నుంచి కూడా రక్షించడానికి ఈ చెట్లు ఉపయోగపడతాయి. అంటే ఈ చెట్లు దాని నుంచి వచ్చే సిఎఫ్సీలని ఇటువంటి వాటన్నిటిని కూడా పీల్చుకుని మళ్ళీ మనకి ఆక్సిజన్ ఇవ్వడం అనేది చేస్తాయి. అంటే మనకి ధర్మబద్ధమైన మన ప్రాంతాన్ని రక్షించడానికి వచ్చిన ఒక వ్యవస్థే చెట్లు అన్నమాట. అంటే ఆ చెట్లు మనం కాపాడుకోకపోతే మన పర్యావరణం సర్వనాశనం అయిపోతుంది. ఈరోజు అభివృద్ధి పేరుతో కొంత, రహదారుల పేరు విస్తరణ పేరుతో కొంత మనం మహావృక్షాలని చంపేస్తున్నాం. ఒక్కొక్క మహావృక్షం, ఇప్పుడు మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు, వీటిని దేవతా వృక్షాలు అంటారు. ఈ చెట్లు తయారవడానికి ఒక్కొక్కసారి కొన్ని వందల సంవత్సరాలు కూడా పడుతుంది. అంటే అంత వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆ చెట్టుని మనం నిమిషాల్లో కూల్చేస్తున్నాం మన అవసరం దృష్టిలో పెట్టుకుని. కానీ ఆ చెట్టు మనకి ఇన్నాళ్ళు చేస్తున్న ఉపకారం ఏదైతే ఉందో ఆ ఉపకారం ఎవరు చేస్తారు ఇప్పుడు? అంటే ఆ చెట్లు మనల్ని రక్షించడం కోసం చేసిన ఆ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పని చేయడానికి ఇంక వ్యవస్థ కావాలి కదా. అంటే పర్యావరణంలో కాలుష్యం విపరీతంగా పెరిగిపోతుంది. దానివల్ల పర్యావరణంలో ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. అంటే చెట్లనే ఊరికే రావు, దేవతా వృక్షాలు అంటే దేవతా అనుగ్రహం ఉంటే మాత్రమే చెట్లు వస్తాయి. అందుకని ఆ చెట్లను కాపాడుకోవడం అనేది మన యొక్క బాధ్యత. ప్రతి ఒక్కళ్ళు చేసే పని ఏంటంటే మొక్కలు నాటేస్తున్నాం, మొక్కలు నాటేస్తున్నాం, మొక్కలు నాటేస్తున్నాం. ఎన్ని మొక్కలు నాటేమన్నది కాదు ముఖ్యం, ఎన్ని మొక్కల్ని చెట్లు అయ్యేదాకా కాపాడేమన్నది, అలాగే ఎన్ని చెట్లను నరకకుండా కాపాడుతున్నాం అనేది ముఖ్యం. ఇప్పుడు సుందర్లాల్ బహుగుణ అనే ఒక ఆయన చిప్కో మూమెంట్ అని చెప్పేసి గతంలో ఇచ్చారు. అది మనకి పాఠ్యాంశాల్లో కూడా ఉంది చిప్కో అని. అది గతంలో ఉండేది, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు. ఆయన ఎందుకు చేయవలసి వచ్చింది? పర్యావరణం రక్షించడం కోసం. ఆ చెట్లే లేకపోతే మనకి చాలా సమస్యలు వస్తాయి. సరే, అడవిలాగా మనం జనావాసాలు ఉండే చోట్ల మనం కావలసిన మన మనుషులు మనం ఉండి ఆ చెట్లు ఉంచుకుంటే అసలు ఏసీలు అవసరమే లేదు. సహజంగా చల్లదనం వస్తుంది, సహజంగా పర్యావరణ సమతుల్యత కాపాడబడుతుంది. తద్వారా మనకు సకాలంలో వర్షాలు వస్తాయి, అన్నీ ఉంటాయి. అయితే దేవతా వృక్షాలు అనబడే రావి, మారేడు, తర్వాత మర్రి, అలాగే జమ్మి, ఇలాంటి చాలా చెట్లు ఉంటాయి. జువ్వి, ఇలాంటి చెట్లు, వాటిని పొరపాటును కూడా నరకకూడదు. అసలు కొన్ని చెట్లను ప్రత్యేకంగా ప్రభుత్వమే నిర్ణయించాలి, ఈ చెట్టుని ఎట్టి పరిస్థితుల్లో నరకకూడదు అని చెప్పేసి. రావి చెట్టు ఎక్కడ కనిపించినా పూజించాలి తప్ప నరకకూడదు. మర్రి చెట్టు ఎక్కడ కనిపించినా పూజించాలి తప్ప నరకకూడదు. ఎందుకు అంటే దాంట్లో ఆ శక్తులు ఉంటాయి. మర్రి చెట్టు అంటే సాక్షాత్తు బ్రహ్మగారి స్వరూపం, వటవృక్షం అంటారు. వటవృక్షం అంటే బ్రహ్మగారి యొక్క స్వరూపం అన్నమాట ఇది. అంటే మనకి వైదిక ప్రక్రియలో పుంసవనం అని ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ పుంసవనం అనేది గర్భస్థ పిండాన్ని పురుష రూపంలోకి మార్చేది. అంటే మన క్రోమోజోమ్ సిద్ధాంతం కావచ్చు, ఏ సిద్ధాంతమైనా కావచ్చు, ఏ సిద్ధాంతం ప్రకారమైనా సరే లోపల ఒక శిశువు ఆ జీవం ప్రాణం పోసుకున్న తర్వాత దాన్ని కూడా మార్చగలిగే శక్తి ఆ వటవృక్షానికి ఉంది. అందుకే పుంసవనం ప్రక్రియ చేస్తారు. దానికి ఈ మర్రి పళ్ళను వాడతారనమాట. అంటే ఎంత మెకానిజం ఉంది దాంట్లోనూ. అలాగే మన సనాతన ధర్మంలో మర్రి చెట్టుకి 108 చుట్లు కనుక దారం చుట్టినట్లయితే సంతానం కలుగుతుంది అంటారు. దాంట్లో చాలా మెకానిజం ఉంది. అంటే మర్రి చెట్టుకు దగ్గరలో ఉండి మనం 108 సార్లు దాని చుట్టూ తిరిగినట్లయితే మన శరీరంలో ఉన్న సమస్త గర్భదోషాలు పోతాయి, పోయి సంతానోత్పత్తికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఇవి నిజాలు, ఇది ఆయుర్వేదం చెప్తుంది. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు మనము ఎక్కడికో అభివృద్ధిలోకి వెళ్ళిపోతున్నాము, నాగరికులం అయిపోతున్నాము అనే ఒక భ్రమలోకి వెళ్ళి మనం మన దగ్గర ఉన్న దేవుణ్ణి మనం చంపేసుకుంటున్నాం. అంచేత ఎక్కడైనా ఒక చెట్టు నరకబడుతుండే, రావి చెట్టు, వేప చెట్టు, మారేడు చెట్టు, జువ్వి చెట్టు, జమ్మి చెట్టు, ఇలాంటివి ఎక్కడ కనిపించినా సరే నరకకుండా జాగ్రత్తగా కాపాడడానికి ప్రయత్నించండి. కొన్ని ప్రత్యేకమైన వృక్షాలు ఉంటాయి. శమీగర్భాశ్వత్థం ఇక్కడ రాజమండ్రిలో వెంకటనగరం గోదావరి గట్టుకు వెళ్ళే దారిలో ఉండేది శమీగర్భాశ్వత్థం అని. అంటే జమ్మి చెట్టు గర్భంలో రావి చెట్టు వస్తుందన్నమాట. ఆ చెట్టు అపరాజితాదేవి యొక్క స్వరూపం. జమ్మి చెట్టు అంటే అపరాజితాదేవి యొక్క స్వరూపం. అపరాజితాదేవి అంటే మనల్ని అన్ని విధాలా రక్షించేది. మనం దసరాలో 10 రోజులు పూజలు చేసిన తర్వాత అమ్మవారిని మనం ఉద్వాసం చెప్తే ఆవిడ మళ్ళీ డైరెక్ట్గా వెళ్ళిపోయి జమ్మి చెట్టు మీకు వెళ్ళిపోతుంది. అందుకని 10వ రోజుని శమీ పూజ అని చేస్తాం, జమ్మి చెట్టుకు పూజ. అదే అపరాజితాదేవి అంటేను. అంటే ఆవిడ మనకు రక్షణ ఇస్తుంది. కానీ మనం రోడ్డు విస్తరణ ఇలాంటి చిన్న చిన్న సాకులు చూపించి అలాంటి చెట్లు నరికేస్తే, నేను చాలాసార్లు చెప్పాను, ఈ చెట్టు చాలా పవిత్రమైనది, భగవంతుడు అనుకూలించి భగవంతుడు అక్కడ సాక్షాత్కార రూపంలో వచ్చాడు, ఆ చెట్టు రూపంలో అపరాజితాదేవి ఇక్కడ వెలిసింది అని ఎన్ని రకాలు చెప్పినా ఎవరూ వినిపించుకోలేదు. వైసీపీ ప్రభుత్వం దాన్ని మొత్తానికి నేను తొలగించేశారు ఆ చెట్టుని. ఆ చెట్టుని తొలగించేశారు, ఆ ప్రభుత్వం దారుణంగా కూలిపోయింది. సరే, ఇవన్నీ చెప్పినా ఎవరు ఇదంతా ట్రాష్ అంటారు, కానీ నిజం. ఒక చెట్టును ఆశ్రయించి ఎన్నో పరాన్న జీవులు ఉంటాయి. ఆ పరాన్న జీవుల్లో ఎన్నో మనకు ఉపయోగపడే ఉంటాయి. అంచేత తొందరపడి ఏ చెట్టుని నరకద్దు. మొట్టమొదటి అందరికీ నేను చెప్పేది ఒకటి, చెట్లను కాపాడండి. ఎక్కడైనా ఓ చెట్టు ఏ కారణం చేత నరకబడుతుంటే ముందు దాని మీద సరిగ్గా అవగాహన కల్పించండి. ముందు ఆ చెట్టు నరకకుండా మార్గం ఉందో చూడండి. ప్రభుత్వం వచ్చి చేస్తున్నా సరే ఒక రోడ్డు విస్తరణే కావచ్చు, అక్కడికి వచ్చి మీరు చెప్పండి. ఎందుకంటే రహదారిలో రోహిణి కార్తీ ఎండల్లో వెళ్ళిపోతున్నప్పుడు మనం చెట్టు కోసం ఎంత అలమటించిపోతామో అది వెళ్తున్నప్పుడు తెలుస్తుంది మనకి. ఏసీ కారులో ప్రయాణం చేస్తాం, సరే సడన్గా పెట్రోల్ అయిపోయింది, లేకపోతే ఏసీ పనిచేయలేదు, ఏసీ పాడైపోయింది. అప్పుడు మనకు కావాల్సింది చల్లదనం ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు చెట్లేగా మనకు నీడనిచ్చేది. అలాంటి చెట్టును రహదారి పొడుగునే ఉండే వాటిని నరికేసి మనం మన దారి ఏర్పాటు చేసేసుకుంటే మనల్ని ఇంకెవరు రక్షిస్తారు? అందుకని జీవులను రక్షించడం కోసమే చెట్లు కానీ, నదులు కానీ, లేకపోతే గో సంపద కానీ ఉంటాయి. గో సంరక్షణ చేయండి, ఆవులను కాపాడాలి, చెట్లను కాపాడుకోవాలి, నదులను కాపాడుకోవాలి, చెరువులను కాపాడుకోవాలి. చెరువును ఏమన్నా ఆక్రమిస్తుంటే మనం చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ ఉన్న మన అవసరాలను తీర్చడం కోసం గంగాదేవి అక్కడికి వచ్చింది అని చెప్పేసి చెప్పాలి. ఇలా మనం మారాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మీ ప్రాంతంలో ఏదైనా ఒక చెట్టు నరకబడుతుంటే మాత్రం వెంటనే అడ్డుపడండి. అడ్డుపడి ఖచ్చితంగా ఈ చెట్టును కాపాడండి. ప్రతి చెట్టులోనూ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మనకి ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను అధిగమించే విధంగా ప్రకృతి రిపేర్ చేసుకుంటుంది. ఆ ప్రకృతి ఇచ్చే వరమే ఆ చెట్టు. మీ చుట్టుపక్కల ఉండే ఏ చెట్టునైనా సరే తొందరపడి నరికేయకండి. నరికే ముందు ఒకసారి ఆలోచించండి. నరికేక ఆలోచించిన ఉపయోగం లేదు. ఒక చెట్టును తీస్తున్నామంటే ఆ చెట్టు చేసిన పనులన్నీ చేయడానికి నువ్వు బాధ్యత వహించాలి. ఆ చెట్టు వల్ల మనకు కలిగిన లాభాలన్నిటి కూడా ఇప్పుడు పోతున్నాయి. దానివల్ల వచ్చే నష్టాలన్నిటికీ నువ్వు బాధ్యుడు అయిపోతావు. ఆ నష్టాలన్నీ నువ్వు అనుభవించాల్సి వస్తుంది, నీ భావితరాలు కూడా అనుభవించాల్సి వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా ముఖ్యంగా చెప్తున్నాను. ప్రభుత్వాలు చేస్తే బాగుంటుంది. ప్రభుత్వం దృష్టికైనా తీసుకెళ్ళి రావి, మారేడు, జమ్మి, ఎందుకంటే జమ్మి ఇప్పుడు చాలా వరకు జమ్మి అరుదైపోయింది, ఎక్కడ దొరకట్లేదు. శ్వేతార్కం అంటే తెల్ల జిల్లేడు. ప్రతి చెట్టుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటే దాన్ని లక్ష్మీనారాయణ స్వరూపం అంటాం. దానికి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని ప్రదక్షిణలు చేసుకుంటూ ఉండాలి. ఆ ప్రాంతం అంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ప్రాంతంలో ఎవరికి కూడా లోటు అనేది ఉండదు అన్నపానీయాలకి. ఇలా రకరకాల ఏ విధమైన వ్యాధులు రావు. అంచేత రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉందంటే ముందు ఆ చెట్టును ఖచ్చితంగా మీ పూజనీయమైన వృక్షం అది, పూజనీయమైన ప్రాంతం అది. ఆ ప్రాంతాన్ని కాపాడండి, ఆ ప్రాంతాలను కాపాడుకోండి. తొందరపడి రావి చెట్లని, వేప చెట్లని, మారేడు చెట్లని, మర్రి చెట్లని, జమ్మి చెట్లని, జువ్వి చెట్లని. జువ్వి చెట్టు అనేది ఒక చెట్టు మీద ఆశ్రయించి ఉంటుంది, ఎప్పుడు స్వతంత్రంగా ఉండదు, ఏదో ఒక చెట్టు మీద ఉంటుంది అన్నమాట. జువ్వి చెట్టు మర్రి చెట్టులో ఉంటుంది చూడడానికి, కానీ ఏదో ఒక చెట్టు మీద ఉంటుంది. సో ఇటువంటి వాటి మీద అందరూ దృష్టి పెట్టండి. మీకు ఇలాంటి వాటి మీద ఏ సందేహం ఉన్నా సరే నన్ను ఎప్పుడైనా అడగచ్చు. నా వాట్సాప్ నెంబర్ 9492050200. ప్రతి చెట్టులోనూ మనకు కావలసిన ఎన్నో శక్తులు ఉన్నాయి, మనల్ని రక్షించే ఎన్నో శక్తులు ఉన్నాయి. వాటన్నిటిని కాపాడుకోవాలంటే ముందు ఆ చెట్లను కాపాడుకోవాలి. అంచేత మొక్కలు నాటడం ఎంత ముఖ్యమో చెట్లను కాపాడడం అంతకంటే ముఖ్యమైన విషయాన్ని మర్చిపోకండి. జై హింద్.